రోహిణి ఇలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బాలు మందేసి ఈ ఫంక్షన్లో గొడవ పెడితేనే కానీ ఆవిడ నా నుండి బయటపడదు, లేదంటే నన్నే మా నాన్న ఎక్కడ మా నాన్న ఎక్కడ అని తిని చంపేస్తుంది. ఇప్పుడు నేనేం చేయను, బాలు మందు వేయలేదే అని చెప్పి రోహిణి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే, ఎందుకే నువ్వు అలా కంగారు పడతావు, నేను అరేంజ్ చేసిన మనిషి ఉన్నాడు కదా, వాడు బాలుతో ఖచ్చితంగా మందు తాగిస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అతనైతే బాలు దగ్గరికి వెళ్ళి రా బాసు మందు వేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి మందు, నేను అసలు వెయ్యను, ఈ ఫంక్షన్లో మందు వేయనని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అతను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మందు వెయ్యవా, అయితే నీకోసం నేను బయట సెటప్ అంతా అరేంజ్ చేసేసానే అని చెప్పి అంటాడు. అది వినగానే బాలు అయితే ఏంటి సెటప్పా అని చెప్పి అంటాడు. అవును బాసు, మనలాంటి వాళ్ళందరి కోసం ఒక సెటప్ అరేంజ్ చేశాను, పద వెళ్ళి చూపిస్తానని చెప్పి బాలుని బయటకు తీసుకుని వెళ్ళి కారులో ఉన్న ఆ మందు అంతటినీ కూడా చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషిస్తాడు. ఇంతలో అక్కడికి రోహిణి ఫ్రెండ్ వచ్చి బాలు మందు దగ్గరకు వెళ్ళి మందు తాగుతూ ఉండడం చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ఈ విషయం వెంటనే రోహిణికి చెప్పాలని అనుకుంటుంది. ఇంతలో మీనా అటుగా వస్తుంది. ఇక మీనా వచ్చి బాలు అక్కడ డ్రింక్ బాటిల్ పట్టుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అతనైతే బాలుని ఎలాగైనా సరే మాటలతో ఒప్పించి మందు ఫుల్గా తాగిస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి దానిని ఎలాగైనా ఆపాలనుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక బాలు మందు తాగకుండా ఆగగలడా? Please subscribe our channel.